Good morning all. M R O sir అందరికీ కూడా అన్ అర్థమయ్యే విధంగా డీ అడిక్షన్ సెంటర్స్ ఎక్కడున్నాయి, దానివల్ల మామూలుగా లాసెస్ ఏంటి, సో డ్రగ్ తీసుకుంటే దాని యొక్క ఎఫెక్ట్ అనేది ఫ్యామిలీ మీద ఎలా ఉంటుంది అని కొంతవరకు కూడా సార్ కూడా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు బ్రీఫ్గా. ఇప్పుడు నేను కూడా దాని గురించే చెప్తాను, బట్ కొద్దిగా ఎక్స్ప్లెయిన్ అనేది ఏ విధంగా ఉంటుందంటే మా పరంగా అంటే లా పరంగా ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏ విధంగా ఉంటాయి, ఆ ఎడిక్షన్ అయిన తర్వాత పిల్లల ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుంది అనేది కరెక్ట్గా. ఇప్పుడు మీరు చదువుకునేది inter first year second year correct age అనమాట. ఇప్పుడు మీరు ఏదైనా సాధించాలన్నా లైఫ్లో గోల్ పెట్టుకోవాలన్నా కానీ మీకు ఇదే కరెక్ట్ ఏజ్. మళ్ళీ దీంట్లో చెడిపోవాలన్నా కానీ ఇది కూడా ఇదే అనమాట. ఏజ్ అనేది ఇక్కడ మిమ్మల్ని డిసైడ్ చేస్తుంది, మీరు ఎటు వెళ్ళాలన్నా కానీ, పాజిటివ్గా వెళ్ళాలన్నా నెగిటివ్గా వెళ్ళాలన్నా కానీ. బట్ ఆలోచన అనేది మన ఇంటికాడ ఫ్యామిలీ ఏ విధంగా స్ట్రగుల్ అవుతుంది. మ్యాక్సిమం ఇక్కడ లోకల్లో చదువుతున్నారంటే అందరూ కూడా maximum middle class below middle క్లాసే ఉంటారు మ్యాక్సిమం. సో మన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి ఫ్యామిలీని అర్థం చేసుకొని మనం ఏం చేస్తే కరెక్ట్ ఏం చేస్తే రాంగ్ అనేది కొద్దిగా ఆలోచనతో మనం ముందుకెళ్తే సరిపోతుంది. మ్యాక్సిమం అందరూ కూడా అంటే దీనికి ఎడిక్ట్ అయ్యే వాళ్ళు కూడా maximum below middle class middle class వాళ్ళే ఎడిక్ట్ అవుతున్నారు. అంటే వాళ్ళకి ఎందుకు అనేది కొన్ని పరిస్థితులు అనమాట. ఇంట్లో ఎకనామికల్ ప్రాబ్లమ్స్ కానీ, అంటే చుట్టూ సరౌండింగ్ వాళ్ళు ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్స్ కానీ, ఈ వీటి విధంగా వాళ్ళు సఫర్ అవ్వడం, ఆ సఫరింగ్ మా తట్టుకోలేక చిన్నది ఏదైనా సరే అంటే డ్రగ్ అంటే ఒక మత్తు, ఆ మత్తుకు సంబంధించి కొంత ఫస్ట్ లైట్గా టచ్ చేస్తారు, దానికి ఎడిక్ట్ అయిన తర్వాత కంప్లీట్గా అది లేకుండా ఉండలేని సిచ్యువేషన్స్ ఉంటాయి. అది మనకి సపోజ్ ఒక గంజాయి తీసుకుంటే ఒక అంటే ఫస్ట్ తీసుకుంటారు, అది దొరకని పక్షంలో ఎక్కడికైనా వెళ్ళి తీసుకొస్తారు. తీసుకున్న వాడికి జైలు శిక్ష ఉంది, తీసుకొచ్చిన వాడికి జైలు శిక్ష ఉంది. ఖచ్చితంగా పనిష్మెంట్ అంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ దానికి మర్డర్ చేసినా కానీ అంత గ్రావిటీ ఉండదు, బట్ దానికైతే ఎక్కువ గ్రావిటీ ఉంటుంది. మర్డర్ చేసినప్పుడు అంటే గ్రావిటీ ఉండదని కాదు, బట్ దీనికి దానికి డిఫరెన్స్ ఏంటంటే మర్డర్ చేసే అతను ఒక్కరి మీద ఇంపాక్ట్ ఉంటుంది, బట్ ఈ గంజాయికి సంబంధించి ఫ్యామిలీ మొత్తం మీద ఇంపాక్ట్ ఉంటుంది. గంజాయి తీసుకొస్తున్నాడంటే మామూలుగా ఊర్లో మీ పేరెంట్స్ తలెత్తుకోలేరు అన్నమాట. అంటే తల్లి తల్లిదండ్రులకి తెలిసే ఇది జరుగుతుంది, చాలా రోజులుగా అతను ఇది తీసుకుంటున్నప్పుడు కూడా తల్లిదండ్రులు గద్దించలేదు, సో ఈ విధంగా తయారయ్యాడు అంటే ఖచ్చితంగా కూడా పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నగా ఉన్నట్టుగానే ట్రీట్ చేస్తుంది. జడ్జిమెంట్ కానీ ఏదైనా సరే జస్టిస్కి సంబంధించి వాళ్ళు కోర్టులో ఫైట్ చేసేటప్పుడు కూడా మీకు తెలియకుండా ఒక్క రోజులో ఇది జరిగేది కాదు. సో మామూలు కంటిన్యూస్గా అది వన్ మంత్ వన్ ఇయర్ కంటిన్యూస్గా వాళ్ళు స్ట్రగుల్ అవుతూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా మీ పే పేరెంట్స్గా మీరు చేయాల్సిన బాధ్యత మీరు చేయలేదు. సో అఫెన్స్ అనేది చేశాడు కాబట్టి ఖచ్చితంగా పనిష్మెంట్ ఇవ్వాల్సింది. అదే మర్డర్ అంటే ఒక ప్లాన్ ప్రకారం ఒక ఇంటెన్షన్ ఉంటుంది, బట్ ఒకటే టైంలో జరుగుతుంది. అది ఎట్ ఏ టైంలో జరిగినప్పుడు అతని పేరెంట్స్ కానీ ఎవరికి తెలియదు. సో మర్డర్ అనేది ఒక ఎట్ ఏ టైం స్మాల్ టైంలో జరుగుతుంది, ఆ టైంలో కూడా వాళ్ళకి ఎవరికి తెలియదు కాబట్టి ఆ ఒక్కడే ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. బట్ డ్రగ్స్ సంబంధించి ఏంటంటే చుట్టూ పేరెంట్స్కి సంబంధించి అమౌంట్ ఇవ్వకపోవడమా, లేదంటే అమౌంట్ ఎక్సెస్గా ఇవ్వడమా, పిల్లోడిని అబ్జర్వ్ చేయకపోవడం, కొన్ని విషయాల్లో పిల్లోడు ఏం చేస్తున్నాడని తెలియకపోవడం, అది తెలుసుకోవాలని ట్రై చేయకపోవడం, తల్లిదండ్రులు పట్టించుకోకపోవడం, ఈ అన్ని రీజన్స్తో అతను చెడిపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. మెయిన్ ఏంటంటే మనం ఈ మండల్ లెవెల్స్లో కానీ ఈ కొద్దిగా ఈ కాలేజెస్లో అంటే మన దగ్గర వరకు అయితే చాలా తక్కువ స్ప్రెడ్ అయింది. ఇప్పుడు ఈ కంటిన్యూస్గా ఇంకా స్ప్రెడ్ అవ్వకుండా ఇక్కడికి ఆపేసి, ఎవరైనా మీకు సంబంధించి ఎవరైనా తాగుతున్నారు అంటే ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఎవరికైనా చెబితే ఎవరైనా నా పేరు చెప్తారేమో అలా భయం అయితే వద్దు. హండ్రెడ్ పర్సెంట్ డైల్ హండ్రెడ్కైనా ఫోన్ చేయొచ్చు, లేదంటే station phone number Kalluru police station number అని మీకు ఒక నెట్లో సెర్చ్ చేసినా కానీ గూగుల్లో సెర్చ్ చేసినా కానీ ఖచ్చితంగా వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ చేస్తే నాకు వస్తుంది, కాల్ వస్తుంది. నేను మీ విషయాలను కూడా అంటే ఖచ్చితంగా కూడా డిస్క్లోజ్ చేయను, హండ్రెడ్ పర్సెంట్ డిస్క్లోజ్ చేయను. మీరు ఎవరి పేరు